తొమ్మిది, పది, పదకొండు తేదీలలో కాకినాడ మెక్లారిన్ హై స్కూల్ గ్రౌండ్స్ లో Luke Memorial Peace Temple director Yelchuri Vidyasagar ఆధ్వర్యంలో కాకినాడ శాంతి ప్రార్థన పండుగలు నిర్వహించనున్నట్లు Rev doctor Bishop Yelchuri Paparao, State Pastors Fellowship అధ్యక్షుడు Bishop Pratap Sinha, C T C director Kakinada Bishop Millions, District Pastors Fellowship గౌరవ అధ్యక్షులు Bishop Joseph Benny, C Y F International director Revamurthyraju పేర్కొన్నారు. గురువారం కాకినాడ క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్లో విద్యాసాగర్ అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈ సభలకు అంతర్జాతీయ వర్తమానికులు డాక్టర్ పాల్ దినకర్ కుటుంబ సభ్యులు రావడం జరుగుతుందన్నారు. గతంలో కాకినాడలో పాల్ దినకర్ సభలో నిర్వహించడం జరిగిందని, భారీ స్థాయిలో దైవజనులు రావడం జరిగిందన్నారు. ఈసారి నిర్వహించే శాంతి ప్రార్థనల పండుగలకు ఆయన రావడం జరుగుతుందని, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలన్నారు. ప్రజలు రక్షణ, స్వస్థత, ఆశీర్వాదం, విడుదల, అభిషేకం కోసం ప్రార్థనలు చేయడం జరుగుతుందన్నారు. కులమతాలకు అతీతంగా ఈ కార్యక్రమానికి రావాలని వారు పిలుపునిచ్చారు.
అదే ఈ సువార్త, దానికి పునాది. శ్రమ సంచిన శ్రమ కలిగినప్పుడు చెదిరిపోయారు. దేవుని బిడ్డలారా, మరి చక్కగా చెప్పారు విలియం గారు. అవును, ఇంత సాక్షి సమూహము మనకు ఎదురుగా ఉన్నాము. మనము ఒకరికొకరు బలపడదాము. ఈ సమయంలో ఎవరు నిరాశ చెందవద్దు. మనము కనిపెట్టేది దేవుని దేవుని సింహాసనం దగ్గర చోటు, అంతకంటే మనం కనిపెట్టేది లేదు. ప్రార్థన ఆశీర్వాదంతో సెలవు తీసుకుంటాం. మహానుడు అయిన మా తండ్రి, నా దేవా, నీ దయగల పాదముల దగ్గర దేవా, మరి యవన బిడ్డలు దేవా, మేము వృద్ధాప్యంలోకి వచ్చాము. మా యవన బిడ్డలు ఇంత ఐకమత్యముగా చేస్తున్న ఈ సేవలను బట్టి నీకు వేలాది స్తుతులు స్తోత్రములు. రాజమండ్రి, కాకినాడ, ఇలా రకరకాల ప్రదేశాలలో గొప్పగా నీ సేవ చేస్తూ ఉన్నారు.
కాకినాడ పట్టణమునకు శుభవార్త. కాకినాడ పట్టణమునకు శుభవార్త. మన పట్టణం చాలా దీవింపబడబోతుంది. దానికి కారణం మే నెల తొమ్మిది, పది, పదకొండు తారీఖులలో ప్రపంచ ప్రఖ్యాత సువార్తీకరణ భూదిగంతముల సువార్తను ప్రకటిస్తున్న డాక్టర్ పాల్ దినకరన్ గారు వారి కుటుంబంతో మన మన పట్టణమునకు రాబోతున్నారు. వారి వర్తమానములు అన్యులకు, క్రైస్తవులకు, సర్వ మతములకు దీవెనకరం. కనుక పట్టణములో ఉన్నటువంటి సంఘములు, సంఘ కాపరులు, విశ్వాసులు ప్రతి వారు ఈ కార్యక్రమంలో పాల్గొని దీవింపబడాలని, మరియు ఈ యొక్క సభలను నిర్వర్తిస్తున్నటువంటి బిషప్ ఎల్చూరి విద్యాసాగర్ గారు, వారి కుటుంబము, వారు చేస్తున్నటువంటి త్యాగమును ఘనపరుస్తూ వారిని దేవుడు బహుబలముగా వాడుకోవాలని మరొకసారి కాకినాడ పట్టణమునకు ఈ ఆహ్వానాన్ని తెలియచేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. God bless you.
అందరికీ నమస్కారం. పాత్రికేయులు, print and electronic media, Kakinada జిల్లా పరిసర ప్రాంత నివాసులకు ఒక శుభవార్త చెప్పడానికి మేము ముందుకు వస్తున్నాం. డాక్టర్ డిజిఎస్ దినకరన్ గారు కాకినాడ విచ్చేసినప్పుడు మెక్లారిన్ హై స్కూల్ గ్రౌండ్స్లో స్థలం సరిపోలా. రెండోసారి డాక్టర్ పాల్ గారు వచ్చినప్పుడు కాకినాడకి పక్క గోడలను బద్దలు కొట్టడం జరిగింది. మరొక గుడ్ న్యూస్ ఏంటంటే మే పది, పదకొండు, పన్నెండు తేదీల్లో మరొకసారి కాకినాడ పట్టణానికి డాక్టర్ పాల్ దినకరన్ కుటుంబం విచ్చేయుచున్నారు. కనుక ఆ యూనివర్సిటీలో చాలామంది యూత్ చదువుకుని పరిసర ప్రాంతాల్లో దీవించబడ్డారు. కారుణ్య యూనివర్సిటీలో చదువుకున్న వారు పరిసర ప్రాంతాల్లో చాలామంది ఉన్నారు. మరి వాళ్ళందరికీ మేము పిలుపునిస్తున్నాం, యూత్ లీడర్స్కి పిలుపునిస్తున్నాం, క్రైస్తవ సంఘాలకు పిలుపునిస్తున్నాం. మరి కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అనేక మంది ఈ ఫీస్ ఫెస్టివల్లో, ప్రార్థనా ఉత్సవంలో పాల్గొంటున్నారు. మీరు మీ కుటుంబాలు కూడా పాల్గొని దైవాశీర్వాదాలు పొందాలని ప్రభుపేట మీ అందరికీ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
తొమ్మిదో తారీఖు అని చెప్పండి. తొమ్మిది పది పదకొండు.
పది, పదకొండు తేదీల్లో జరగబోతున్న ఈ ఉత్సవాలకు మిమ్మలను మీ కుటుంబాలను ప్రేమతో ఆహ్వానిస్తున్నాం.
మీరు మాట్లాడండి సార్.
తొమ్మిది పది పదకొండో తారీఖులు జరగబోయే మీటింగ్కి ఈ యొక్క బ్యానర్ ఆవిష్కరణకు విచ్చేసిన మీ అందరికీ దేవుని పేరట ప్రత్యేకమైన వందనాలు తెలియపరచుకుంటున్నాను. ఈ సమయం వరకు చిన్నాన్ గారు, రెవరెండ్ డాక్టర్ పాపారావు గారు ఎన్నో విషయాలు మనతో పంచుకున్నారు. అయితే ఈ యొక్క మీటింగ్స్ నిమిత్తము నేను ఆశపడ్డాను. ఈ విధంగా ఒక మంచి దైవజనులను కాకినాడ పట్టణానికి తీసుకొని వచ్చి కాకినాడ పట్టణ ప్రజలకి యొక్క ప్రజలకి మంచి ఆశీర్వాదము, మంచి దేవుని యొక్క సన్నిధి మంచి జరగాలని, మన పరిపాలకులు మంచి జరగాలని, మా పట్టణము శ్రేష్టమైన రీతిగా ఉండాలి, ఈ జిల్లా శ్రేష్టమైన రీతిగా ఉండాలని ఆశతో దైవజనులను పిలిపించడం జరిగింది. దేవుని కృపను బట్టి వారు డేట్లు ఇవ్వడం జరిగింది. అయితే ప్రారంభించింది నేను ఒక్కనే, కానీ అది క్రమేపా జరుగుతూ ఉంటే ఒకరు ఒకరు యొక్క కార్యక్రమాల్లో జాయిన్ అవ్వడం జరిగింది. ఇది చాలా ఆర్థికమైన వనరులతో కూడిన కార్యక్రమమే, కానీ ఎవరిని ఏమీ అడగకుండా కూడా ఈ కార్యక్రమానికి మేము కూడా మీతో పాటు ఉన్నాం అని చెప్పి ప్రతి ఒక్కరు ముందుకు రావడం జరుగుతుంది. మాకున్న చిన్న సంఘము, మా గ్రామాల్లో ఉన్న చిన్న సంఘము, ప్రతి ఒక్కరూ ప్రతిరోజు కూలీ చేసుకునే ఆ సంఘ విశ్వాసులందరూ వారందరూ కూడా వారి వారి సొత్తును ఈ యొక్క మీటింగ్స్ నిమిత్తము లక్ష ఇరవై వేల రూపాయలుగా తీసుకొని వచ్చి ఇవ్వడం జరిగింది. అదే రీతిగా పాపారావు గారు కూడా మా సంఘం నుండి రమారమి నాలుగు లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది.